నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు ఉండే సర్కిల్లో, ఆ సర్కిల్ మీ ఇంట్లో అవ్వచ్చు, ఆఫీస్లో అవ్వచ్చు, ఎక్కడైనా కావచ్చు, wherever the circle it is, complaint చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకుని చూసుకోండి. కంప్లైంట్ చేసేవాళ్ళు ఎవరు ఉంటే మీ సర్కిల్లో మీకు అన్ని సమస్యలు ఉంటాయి. ఎందుకంటే they are always a nose for complaint. అంటే ఏ విషయం మీదైనా వాళ్ళు కంప్లైంట్ చేయగలుగుతారు. They never come down or compromise to the issues. అంటే వాళ్ళు ఏదో క్వాలిటీ లేదు కానీ కాంప్రమైజ్ కావట్లేదు, ఇంకోటి ఇంకోటి అట్లా కాదు. అసలు the nature itself is complaining. So వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే మీరు చాలా అద్భుతంగా ఏదైనా పని చేసినా వాళ్ళ దాంట్లో లోపం కనపడుతుంది. అండ్ వీళ్ళందరినీ ఇంకొక కేటగిరీలో తీసుకుంటే వాళ్ళకి వాళ్ళు చేసుకున్నట్టు పని చేస్తే మాత్రమే సంతృప్తికరంగా ఉంటుంది, whether it is right or wrong. ఈ మాట కూడా గుర్తుపెట్టుకోండి, రైట్ ఆర్ రాంగ్ అన్నదాంతో సంబంధం లేదు. ఆ పని వాళ్ళే చేసుకోవాలి, అలాగే చెయ్యాలి. అలా చేస్తే మాత్రమే వాళ్ళకి అది నచ్చుతుంది. ఇంకెలా చేసినా వాళ్ళకి నచ్చుతుంది. ఇప్పుడు ఒక వంట ఉంటుంది అనుకోండి, ఆ వంట చేసే మనిషి కనుక ఒక అద్భుతమైన చెఫ్ ఎక్కడి నుంచో వచ్చాడు, వాళ్ళు చేస్తారు అంటే కూడా వాళ్ళు చేసినా కూడా దానికి అంతా బాగానే ఉంది, కానీ ఇంకాస్త ఉప్పు ఉంటే బాగుంటుంది, లేదా ఇంకాస్త ఇదంటే బాగుంటుంది, ఇంకాస్త మరి whatever it is, this is the nature of many. అంటే ఇది ఎలా ఉంటుందంటే చాలా సందర్భాల్లో వీళ్ళు ఎక్స్ప్రెస్ కాదు. ఎప్పుడు ఎక్స్ప్రెస్ అవుతారంటే when you are concluding everything, it's okay, now we can go ahead అన్న టైంలో వీళ్ళు మొదలెడతారు. మొదలెట్టిన తర్వాత you neither go ahead nor go back అనే పరిస్థితి వస్తుందన్నమాట. అందుకని కంప్లైంట్ చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది కనుక మీ సర్కిల్లో ఉంటే, మీరు ఏదన్నా పని చేస్తుంటే అది పని చేయదలబెడితే, రెండిట్లో ఏదైనా సరే మీరు ఆల్రెడీ పని చేస్తున్నా పని చేయదలపెట్టినా అర్జెంటుగా ఆ సర్కిల్ నుంచి బయటికి రండి. మిమ్మల్ని అంటే ఇదేదో మిమ్మల్ని క్వశ్చన్ చేసే సర్కిల్ నుంచి బయటకు రమ్మని కాదు, మిమ్మల్ని లాజికల్గా క్వశ్చన్ చేసేవాడు కావాలి, మీరు చేసే పనిని సద్విమర్శ చేసేవాడు కావాలి, దాంట్లో లోపాలుంటే చెప్పేవాడు కావాలి, ఇవన్నీ కావాలి at the same time. These are some lunatic personalities who make it a hell out of everything. ఎందుకంటే వాళ్ళ నేచరే కంప్లైంట్ చేయడం కనుక మీరు చాలా బాగా పనిచేసిన పని బాగా రాలేదని అనుకోండి, you get irritated and they will see a lapse in every work.
నేను మొన్న ట్రంప్ గురించి మాట్లాడాను కదా, ట్రంప్ నెవర్ గివ్ అప్ అని చెప్పాడు ఆ పుస్తకంలో. ఆ పుస్తకంలో చివరి వరకు how he did it, what it is అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఒకచోట అతను ఈ మాట కూడా చెప్పాడు, గివ్ అప్ అని. ఇదేమిటి నెవర్ గివ్ అప్ అని చెప్పినాడు, గివ్ అప్ అని ఎందుకు చెప్తున్నాడు అని అన్నాడు. అడిగి అని ఇచ్చేస్తే చదివితే అతను చెప్తాడు, గివ్ అప్ అని ఎవరికి చెప్తున్నానంటే those who are regular complainers. అంటే he used to maintain huge chunk of apartments. అంటే మేబీ వెయ్యి, పన్నెండు వందలు, ఎనిమిది వందలు, ఏడు వందలు ఇట్లా ఇన్నిన్ని అపార్ట్మెంట్స్ బ్లాక్స్ అతను మెయింటైన్ చేసేవాడు. He use to maintain చేసినప్పుడు కొన్ని ఏరియాస్లో it's a frequent complaint from some others, from some tenants to address this issue, that issue, ఇంకోటి ఇంకోటి ఏదో ఇష్యూ ఉంది. In one or the one or the other issue they will come. అతను చెప్తాడు, మామూలుగా మేము ఇల్లు మెయింటైన్ చేస్తే will maintain it very perfectly. మాకు ఒక ఇంటి నుంచి వస్తే నెలకు ఒక రెండు మూడు కంప్లైంట్స్ వస్తాయి, మేము వాటిని అడ్రస్ చేస్తాం. కానీ ఈ కంప్లైనెంట్ నేచర్ ఉన్న వాళ్ళు almost will get around thirty to forty complaints a month. అంటే almost everyday there be complaint for them. ఆయన ఏమంటే ఇలా కంప్లైనెంట్స్ ఉన్న చోట you can never work. ఎందుకంటే they are never satisfied, that is one, and they find one or the other fault in every work you have performed. So better you come out of those situations. అలాగ రెగ్యులర్గా కంప్లైంట్ చేసేవాళ్ళు, ప్రతిదాన్ని తప్పు పట్టేవాళ్ళు కనుక మీ సర్కిల్స్లో ఉంటే వాళ్ళకి సాధ్యమైనంత దూరంగా వెళ్ళిపోండి. వాళ్ళ దగ్గర ఉన్నంతసేపు you lose two things. One is concentration. అంటే వాడు రెగ్యులర్గా కంప్లైంట్ చేస్తుంటే how can you work, that is one. Second thing ఏమిటో తెలుసా, you lose you lose confi confidence. అంటే చాలా అద్భుతంగా పనిచేసిన వాడిని అదేదో చెప్తూ ఉంటారు కదా, ఒక వంద సార్లు చెప్తే తప్పు ఒప్పు అవుతుంది. అట్లాగా మీరు చాలా బాగా పనిచేస్తున్నారని చెప్పినా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే రెగ్యులర్గా దాంట్లో మీకు ఏదో ఒకటి ఏదో ఒకటి కంప్లైంట్ కంపడకపోయింది అనుకోండి, చెప్తూ పోయారనుకోండి, at one point of time you doubt yourself, ఏమో మనం తప్పు చేస్తున్నాము, మనం చేసేది కరెక్ట్ కాదేమో, ఇటువంటి వ్యవహారాలు చాలా ఉంటాయి. So give up give up about complainers. అటువంటి వాళ్ళు ఉంటే మా నమస్కారం ఏంటి బయటకు వచ్చేయడం, కానీ don't sail with them అనేది a lesson that we have to learn.